ప్రదేశం పేరు దేవుని గుట్ట అంటారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా గ్రామానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో. చిన్నపిల్లలకు జ్వరం వస్తే మాత్రం వీళ్ళ దేవుళ్ళను పూజించుకుంటూ నెమలి యొక్క ఈకలతోటి ఆ పూజ చేస్తూ ఉంటారు.
దేవుని దేవుని చేస్తే కొంచెం మామూలుగా తగ్గిపోతాయి.
ఈ దేవుని గుట్టలో వసతులు చూస్తే మాత్రం అసలు ఇంకా ఈ రోజుల్లో ఇటువంటి జీవనం ఉందా అనిపిస్తుంది. పిల్లలను విద్యను అభ్యసిస్తున్నారు. ఒక చిన్న పాఠశాల గుడిసెల ఏర్పాటు చేసి పిల్లలకు విద్యను అభ్యసిస్తున్నారు. ఇంత ప్రాబ్లమ్స్ అయినా
ప్రోగ్రామ్ బోరింగ్, गाँव కరెంట్, గుడి, అంగన్వాడీ, స్కూల్, రోడ్ सबसे।